హలో ఫ్రెండ్స్, ఆడదే ఆధారం సీరియల్ ద్వారా బుల్లితెరకు పరిచయమైన madhu reddy మనందరికీ సుపరిచితమే. ఆ సీరియల్ అప్పట్లో ఎంత ఫేమస్సో మనందరికీ తెలిసిందే. అయితే ఆ సీరియల్లో నటించిన వికాస్ రెడ్డితో పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆ సీరియల్ అవుతుండగానే ఇద్దరు వివాహం అయితే చేసుకోవడం జరిగింది. ఆ సీరియల్ తర్వాత వికాస్ రెడ్డికి అయితే బుల్లితెరలో అవకాశాలు తగ్గాయనే చెప్పవచ్చు. కానీ madhu reddy మాత్రం తన సీరియల్తో దూసుకుపోయిందనే చెప్పవచ్చు. కానీ కొంతకాలం తర్వాత ఇంకా madhu reddy అయితే సీరియల్కి బ్రేక్ చెప్పేసింది. తాను సీరియల్ మానేయడానికి గల కారణం చెప్తూ madhu reddy అయితే అప్పట్లో ఎమోషనల్ అయిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. తనకి సీరియల్లో మంచి అవకాశాలు అనేవి రావట్లేదు, అన్నీ చిన్న చిన్న రోల్సే వస్తున్నాయి, అందుకే ఇంకా ఇంట్రెస్ట్ రావట్లేదు, పేమెంట్ కూడా చాలా తక్కువగా ఇస్తున్నారు, వాళ్ళు ఇచ్చిన పేమెంట్ జస్ట్ కాస్ట్యూమ్కే సరిపోతున్నాయి అంటూ madhu reddy చేసిన వ్యాఖ్యలు అప్పట్లో సంచలనమే సృష్టించాయి. ఈమె కొన్ని అడపాదడప సినిమాల్లో కూడా నటించింది సైడ్ క్యారెక్టర్లో. అలాగే వికాస్ రెడ్డి అయితే సైడ్ బిజినెస్ అయితే ఉంది, అందుకే వీళ్ళిద్దరైతే సినిమాలు సీరియల్ మానేసి ఇంకా బిజినెస్ని అయితే చూసుకుంటున్నారు. ఈ బిజినెస్తో పాటుగా madhu reddy అయితే యూట్యూబ్ ఛానల్ని కూడా మెయింటైన్ చేస్తుంది. దాదాపు 700 సబ్స్క్రైబర్స్ ఉన్న యూట్యూబ్ ఛానల్ని అయితే madhu reddy అయితే మెయింటైన్ చేస్తుంది. అన్ని వీడియోలు అందులో షేర్ చేసుకుని అలాగే ప్రమోషన్స్, కొలాబరేషన్స్ చేసుకుంటూ అందులో కూడా మనీ అయితే గట్టిగానే సంపాదిస్తున్నారని చెప్పవచ్చు. అయితే ఇటీవల madhu reddy అయితే మనతో ఒక good news అయితే షేర్ చేసుకోవడం జరిగింది. 8 ఏళ్ల తర్వాత నేను మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను అంటూ షేర్ చేసుకుంది. ఈ వార్త అయితే నెట్టింట్లో వైరల్ అయిన విషయం కూడా మన అందరికీ తెలిసిందే. అయితే ఆమె ఇప్పుడు బేబీ బంప్తో ఫోటోషూట్ అయితే చేయించుకుంది. అవి కూడా నెట్టింట్లో అయితే వైరల్గా మారాయి. అందరూ కూడా మధు అక్క వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ అని విషెస్ అయితే తెలుపుతున్నారు. మరికొంతమంది అయితే నెగిటివ్గా కూడా కమెంట్ చేస్తున్నారు. 8 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రెగ్నెంట్ అయ్యాను అంటున్నారు, మరి ఇప్పుడు ఈ బేబీ షూట్ అవసరమా అంటూ కూడా చాలామంది అయితే నెగిటివ్గా కమెంట్ చేస్తున్నారు. మీ యూట్యూబ్ వ్యూస్ గురించి, ఇన్స్టాగ్రామ్ లైక్స్ గురించి మీరు ఇలాగా బేబీ బంప్ ఫోటోలు పెట్టడం మాకేమీ నచ్చలేదు madhu reddy అనేసి అయితే చాలామంది అయితే నెగిటివ్గా పెడుతున్నారు. మరి madhu reddy దీనిపై ఎలా స్పందిస్తుందో చూడాలి. madhu reddy షేర్ చేసుకున్న మరికొన్ని ఫోటోలు అయితే మీ గురించి చూసేసేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ అయితే subscribe చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్.